Robo News కి స్వాగతం. ఈ రోజు వార్తలు. మాదిరి ఎన్నికల కార్యక్రమం 2025. స్థలం ZPSS అరేగూడ. పాఠశాల విద్యార్థుల్లో ప్రజాస్వామ్య విలువలు, ఓటు హక్కు పట్ల అవగాహన, ఎన్నికల ప్రక్రియపై స్పష్టమైన జ్ఞానం పెంపొందించడానికి జిల్లా పరిషత్ అరేగూడ పాఠశాలలో మాదిరి ఎన్నికలు, మాక్ ఎలక్షన్స్ విజయవంతంగా నిర్వహించబడినది. ఈ కార్యక్రమంలో విద్యార్థులు ఓటరు జాబితా సిద్ధం, నామినేషన్ దాఖలు, ఎన్నికల ప్రచారం, బ్యాలెట్ పేపర్ తయారీ, ఓటింగ్ ప్రక్రియ, బ్యాలెట్ బాక్స్, ఎన్నికల విధి నిర్వహణ, ఓట్ల లెక్కింపు వంటి మొత్తం ఎన్నికల వ్యవస్థను ప్రత్యక్షంగా అనుభవించారు. పాఠశాల సోషల్ టీచర్ నేతృత్వంలో ఏర్పాటైన ఎన్నికల కమిటీ పర్యవేక్షణలో విద్యార్థులు పోలింగ్ ఆఫీసర్లు, మైక్రో ఆబ్జర్వర్లు, పోలింగ్ ఏజెంట్లు, పోలీస్ వంటి పాత్రలను నిర్వర్తిస్తూ ప్రజాస్వామ్య పద్ధతుల్లో ఎన్నికలు ఎలా జరుగుతాయో నేర్చుకున్నారు. ఓటింగ్ ప్రక్రియలో విద్యార్థులు క్యూలో నిలబడి ఓటు నమోదు చేయడం, గుర్తింపు పరిశీలన, బ్యాలెట్ పత్రంలో ఓటు వేసే విధానం వంటి అంశాల్లో చురుకుగా పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన ఓట్ల లెక్కింపు కార్యక్రమం పారదర్శకంగా జరిగి ఫలితాలను ప్రకటించబడినవి. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పర్స చంద్రశేఖర్ గెలిచిన విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమాన్ని సోషల్ టీచర్ లాలాజీ గారు మాట్లాడుతూ విద్యార్థులను అభినందిస్తూ, భవిష్యత్తులో కూడా విద్యార్థుల్లో ప్రజాస్వామ్య విలువలను పెంపొందించే ఇలాంటి చైతన్య కార్యక్రమాలు మరింతగా నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అనిత మేడం, మహేష్, కిరణ్, సుగుణ, సత్యనారాయణ, అయేషా విద్యార్థులు పాల్గొన్నారు.
Social sir.
So ఇప్పుడు ఎలక్షన్ కమిషన్గా పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎలక్షన్ కమిషన్గా, అలాగే ముందుగా ఎలక్షన్ సిబ్బందికి మేము పోస్టల్ బ్యాలెట్లను కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ పోస్టల్ బ్యాలెట్ ఎలక్షన్ సిబ్బంది ఎలా ఉపయోగించుకుంటారు అనేటటువంటి విధానాన్ని తెలవడం కొరకు మేము పోస్టల్ బ్యాలెట్ అనేటటువంటి దాన్ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ మా విద్యార్థి విద్యార్థినులు వారు మరి వాళ్ళకు నచ్చినటువంటి వ్యక్తులను ముందుగా పోస్టల్ బ్యాలెట్ రూపంలో ఈ విధంగా మేము ఫామ్ను తయారు చేసి ఇందులో కొన్ని వివరాలను పొందుపరిచి మేము పోస్టల్ బ్యాలెట్ అందించడం జరిగింది. ఈ పోస్టల్ బ్యాలెట్ను ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి కవర్లో PO గారికి మరి వారు అందించడం అనేటటువంటిది జరుగుతుంది. సో మేము ఈ పోస్టల్ బ్యాలెట్లను PO గారికి అందించి, PO గారు వాటిని ఒక కవర్లో మరి పెట్టి ఎన్నికల కౌంటింగ్ సమయంలో మరి దీన్ని కౌంటింగ్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది.
Lala sir. Social sir.
రైట్. ఇప్పుడు ఎలక్షన్ సిబ్బంది మరి పోస్టల్ బ్యాలెట్లను ఒక కవర్లో పిఓకు ఇవ్వడం జరిగింది. సో పిఓ గారు వాటిని కవర్లో భద్రపరచడం అనేటటువంటిది జరిగింది. సో ఇది సీక్రెట్గా ఇక్కడ వీళ్ళు ఎవరు లేని రూమ్లో వీళ్ళకు పోస్టల్ బ్యాలెట్ ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. బయట ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి, ఓట్లు వేయడానికి సిద్ధమవుతున్నటువంటి మా విద్యార్థి విద్యార్థినులు జడ్పిఎస్ఎస్ అరేగూడ. ఇక్కడ మేము వీల్ చైర్ని కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే ఏఎన్ఎం పాత్రలను కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే సెల్ఫీ పాయింట్లో భాగంగా మేము సెల్ఫీ పాయింట్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు ముందుగా ఎన్నికల ప్రక్రియ ఇప్పుడు ప్రారంభము కాబోతున్నది. ఇక్కడ మేము పోలీస్ సిబ్బంది, కొంతమంది విద్యార్థులను పోలీసు సిబ్బందిగా కూడా ఏర్పాటు చేసుకోవడం అనేటటువంటిది జరిగింది. ముందుగా కొన్ని సూచనలను మేము మా పాఠశాలలో విద్యార్థులకు ఎన్నికలు జరిగే సమయంలో మరి ఏ విధంగా సూచనలను కూడా, సూచన బోర్డు అనే, నోటీస్ బోర్డు అనేటటువంటిది కూడా మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవి ప్రత్యేక సూచనలు, ఓటింగ్ రోజు సూచనలు, ఓటింగ్ రోజులో సూచనలు ఇంకా కొన్ని ముఖ్యమైనవి. అలాగే ప్రచార సమయంలో విద్యార్థులు ఏ రకంగా చేయాలనే దాన్ని మేము ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇప్పుడు ఓటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతున్నది. ముందుగా 10వ తరగతి విద్యార్థిని విద్యార్థులను ముందుగా అనుమతించడం జరుగుతున్నది. ఇక్కడ పోలీస్ సిబ్బంది మరి వాళ్ళు చక్కగా ఒక్కొక్కరిని లోపలికి పంపించడం అనేటటువంటిది జరుగుతుంది. ముందుగా 10వ తరగతి విద్యార్థిని ఇక్కడ ఓటు వేయడానికి ముందుగా ఏపీఓ గారికి మరి వారి యొక్క ఐడి కార్డును చూపించి, రైట్, ఇక్కడ ఏజెంట్లు మరి క్లాస్కి ఒకరిని ఏజెంట్గా ఇక్కడ మేము తీసుకోవడం జరిగింది. సో ఏపీఓ గారు ఇక్కడ ఐడిని పరిశీలించి 17C రిజిస్టర్లో మొత్తము వివరాలను పొందుపరిచి తర్వాత వారి యొక్క సంతకాన్ని కూడా ఇవ్వడం జరుగుతున్నది. ఇక్కడ OPO 1, ముందుగా తరగతి వారీగా క్లాస్ లీడర్లకు సంబంధించినటువంటి బ్యాలెట్ పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే OPO 2 school leader ballot పత్రాలను జారీ చేయడం జరిగింది. వచ్చినటువంటి విద్యార్థులను ఇక్కడ వేసి బ్యాలెట్ బాక్స్ మరి జారీ చేయడం జరుగుతున్నది. 10వ తరగతి విద్యార్థులు ఇప్పటివరకు ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఏజెంట్లను అడిగి మరి తెలుసుకోవడం అనేటటువంటిది ఇక్కడ జరుగుతుంది.
వేరు చేసిన తర్వాత ఓట్లను క్యాండిడేట్ వారీగా పంచడం అనేటటువంటిది RO సమక్షంలో జరుగుతుంది.
ఒకటి, రెండు, నాలుగు, ఐదు.
అటువంటి బాక్సులో వేసేయండి, వేసేయండి, బాక్సులో వేసేయండి సార్. ముందుగా ఆరెంజ్ కలర్ స్కూల్ లీడర్ సంబంధించినటువంటి జరుగుతున్నది ఓటింగ్ డిస్ట్రిబ్యూషన్. చూడండి, ఇట్లా ఓట్లను పంచుతారు అక్కడ.
Sir, sir, sir.